Hi NEET 2020 students, welcome back to my channel. This is Ravikumar sir from Daviri Academy. NEET UG 2025కి సంబంధించిన రిజల్ట్స్ అయితే వచ్చేసినాయి. మరి మీకు ఇప్పుడు ఒక అనాలిసిస్ అయితే చేయాలి. ఆంధ్రప్రదేశ్లో ఎన్ని సీట్లు ఉండి, ఎన్ని కాలేజెస్ ఉండి, తెలంగాణలో ఎన్ని కాలేజీలు ఉండి. మరి ఇప్పుడు ఈ వీడియోలో ఏపీ తెలంగాణలో మెడికల్ కాలేజెస్ ఎన్ని ఉండి, నంబర్ ఆఫ్ సీట్స్ అంటే కట్ ఆఫ్ మార్క్స్ కూడా ఒకసారి చూసేద్దాం. ప్రతి ఒక్కరు కొత్తగా చూసేవాళ్ళు అయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసి neet UG 2025 results అయితే వచ్చేసి కట్ ఆఫ్ మార్క్స్ కూడా చూద్దాం ఒకసారి. ఏపీ తెలంగాణ, ఏపీలోని Telangana medical colleges, government medical colleges 35 ఉంది. ప్రతి ఒక్కరికి ఇప్పుడు టోటల్గా 35 గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్. అందుకనే తెలంగాణ స్టూడెంట్స్కి బాగా ఇక్కడ కాలేజెస్ సంఖ్య కూడా ఎక్కువ ఉంది. మరి ఏపీలో 19 సీట్లు మాత్రమే, 19 కాలేజీలు మాత్రమే ఉంది గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు వచ్చి. తెలంగాణలో 35 ఉండి, ఏపీలో 19 ఉంది. మరి ప్రైవేట్ మెడికల్ కాలేజ్ అంటే తెలంగాణలో 26 ప్రైవేట్ మెడికల్ కాలేజెస్ ఉండి 18 ఏపీలో ఉండటం జరిగింది. 18 medical college private medical college ఉంది. టోటల్ సీట్స్ తెలంగాణలో వచ్చి 8,615 అమ్మ. తెలంగాణలో 8,615 సీట్లు ఉండి, మరి ఏపీలో 6,500 సీట్లు అయితే ఉన్నాయి. ఇక్కడ కన్వీనర్ కోటాలో మనకి ఏ కేటగిరీ సీటు 3004, నేను చెప్పే వాళ్ళు 3,260 అంత సమ్ అప్రాక్సిమేట్గా ఉంటుంది. మిగతా అన్ని బి అండ్ సి. మరి మేనేజ్మెంట్ కోటా, మేనేజ్మెంట్ కన్వీనర్, ఇది కన్వీనర్ కోటా. ఇవి కేటగిరీ బి, కేటగిరీ సి కింద వచ్చే అవకాశం అయితే ఉంది. మరి కట్ ఆఫ్ మార్క్స్ విషయానికి వస్తే కట్ ఆఫ్ మార్క్స్ తెలంగాణలో last year cut off marks 507. ఈసారి కట్ ఆఫ్ మార్క్స్ భారీగా మరి 450 మరి అయ్యే పరిస్థితి ఉంది. ఇక్కడ బీసీఏకి కూడా ఇక్కడ లాస్ట్ ఇయర్ 420, ఈసారి 400 కూడా బీసీఏకి వచ్చేసింది. బీసీబీకి 450 ఆ ప్రాంతంలో ఉంటుంది. బీసీసీకి 410 ఉండొచ్చు. బీసీడీకి మరి కట్ ఆఫ్ లాస్ట్ ఇయర్ 494. ఎందుకంటే cut off marks paper exam మరి కష్టంగా వచ్చింది కదా, చాలా క్లిష్టంగా వచ్చింది కాబట్టి ఈసారి 440 మార్క్స్ బీసీడీకి వచ్చింది. బీసీఈకి 390. ఈ ఎస్సీకి అంటే చెప్పాల్సిన అవసరం లేదు, ఇది కూడా 385 మార్కులు ఉండొచ్చు ఎస్సీకి. ఎస్టీకి లాస్ట్ ఇయర్ లాగా ఇది కూడా 380 మార్క్స్ ఉండొచ్చు. మరి కట్ ఆఫ్ విషయానికి వస్తే తెలంగాణలో 450 ఈసారి ఉండే పరిస్థితి ఉంది. బీసీఏకి 400, బీసీబీకి 450కి వచ్చే పరిస్థితి ఉంది. మరి బీసీసీకి 410, అదేవిధంగా బీసీడీకి 440, బీసీఈకి 390, ఎస్సీ స్టూడెంట్కి 385, ఎస్టీ స్టూడెంట్కి 380 మార్కులు. అదేవిధంగా ఏపీ స్టూడెంట్ విషయానికి వస్తే కూడా ఇక్కడ కూడా కట్ ఆఫ్ భారీగా తగ్గే అవకాశం ఉంది. 550కి వచ్చేసిద్ది ఈసారి, 550కి వచ్చేసిద్ది.
బీసీఏకి ఇది కూడా ఒక 500, మరి 550, ఇది 510 దాకా వచ్చే అవకాశం ఉంది. మరి అదేవిధంగా బీసీసీకి ఇది కూడా 515. బీసీబీసీకి సంబంధించిన ఇది ఏపీ ఆంధ్రప్రదేశ్లోని ఏయూ రీజియన్ అమ్మ. ఇది తర్వాత ఇది వచ్చేసి మీకు ఇది ఎంత ఉండొచ్చు, 560 ఉంటే ఇది కూడా 560, 520 ఆ ప్రాంతంలో బీసీసీకి కట్ ఆఫ్ అయిపోయింది. బీసీడీకి ఇది కూడా మరి బీసీడీకి మరి ఇది కూడా 530 దాకా ఆగిపోవచ్చు. ఇక బీసీఈకి సంబంధించిన 420 వచ్చినా మనం అవకాశం, ఇది జస్ట్ ఒక ఎక్స్పెక్టేషను, అంతేగాని ఎట్లాగొచ్చిద్దా సార్ మరి కొంతమంది కామెంట్లో పెట్టవచ్చు, ఇంకా తగ్గొచ్చా ఇంకా పెరగొచ్చా అని, ఇది ఒక ఎక్స్పెక్టేషన్. అంటే పేపరు ఇప్పుడు 686 మార్కులు వచ్చినట్టు ఆల్ ఇండియా ఫస్ట్ వచ్చిందమ్మా. లాస్ట్ ఇయర్ 715 వచ్చినట్టు ఈయన దీని ప్రకారము ఒక ఉరామరిగా ఒక అంచనాకు వద్దాం. ఇప్పుడు ఎవరు చెప్పినా కానీ ఇవి అంత యాక్యురేట్గా అయితే ఉండదు, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ అంత యాక్యురేట్గా ఈ దేశంలో ఎవరు చెప్పినా ఎవరు మరి ఎక్స్పర్ట్స్ చెప్పిన అంత యాక్యురేట్గా ఎవరు చెప్పలేరు. ఉరామరిగా దానికి దగ్గరగా రావాలని మనం చెప్తాం. సపోజ్ ఎస్సీ స్టూడెంట్కి వచ్చినప్పుడు 511 అమ్మ. ఈసారి ఇది ఎస్సీ స్టూడెంట్కి నాకు తెలిసి 440 మార్కులకి కట్ అయ్యే అవకాశం ఉంది. ఇది కూడా ఎస్టీ స్టూడెంట్కి ఇక్కడ 410 వచ్చినా కానీ ఈసారి ఏపీలో సీట్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఇది ఒక అంచనా మాత్రం, ఎక్స్పెక్టేషన్. ఎందుకంటే పేపరు 686 అని లాస్ట్ ఇయర్ మరి ఆల్ ఇండియా మరి 715 లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్, ఈసారి 686కి కట్ ఆఫ్. దాన్ని బట్టి ఒక అంచనాకి వచ్చేస్తున్నాం. అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ ఎస్విఈలో కూడా ఎస్విఈ రీజన్లో 586 ఉంది కదా, ఈసారి 520 మార్కులకి ఆ విధంగా మీకు వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ బీసీఏకి ఇక్కడ కూడా 510 వచ్చే అవకాశం ఉంది. బీసీబీకి ఇక్కడ 553, ఇది కూడా 510 ఆ రేంజ్లో మరి వచ్చే అవకాశం ఉంది. బీసీసీకి కట్ ఆఫ్ ఈసారి మనకి 485 మార్కులకి వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ బీసీడీకి ఇక్కడ ఒక 500 దాకా మరి వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా బీసీఈకి ఈకి సంబంధించిన మైనారిటీ కోటా ఇక్కడ 490 మార్కులకి ఈసారి కట్ అవుతుంది. ఎస్సీ స్టూడెంట్కి కూడా ఇక్కడ 430 మార్కులకి ఈసారి కట్ అయ్యే అవకాశం ఉంది.
430 మార్కులకి ఈసారి కట్ అవుతుంది. ఇది ఎస్టీ మరి ఏపీ ఎస్వియు రీజియన్, ఏపీ ఎస్వి రీజియన్లో ఈసారి ఇది కూడా 390 దాకా, ఎస్టీ రీజియన్ 390 దాకా వచ్చే అవకాశం ఉందమ్మా. ఏపీ శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ రీజియన్లోకి వచ్చేసరికి లాస్ట్ ఇయర్ 520 86 ఉంటే 520, మరి బీసీఏకి 557 ఉంటే 510 వచ్చే అవకాశం ఉంది. బీసీబీ 553 ఉంటే ఈసారి 510, మరి బీసీసీకి 502 ఉంటే 470 85 వచ్చే అవకాశం ఉంది. మరి బీసీడీకి 555 ఉంటే 500 వచ్చే అవకాశం ఉంది. బీసీఈకి 532 ఉంటే 492 వచ్చే అవకాశం ఉంది. 500 ఎస్సీకి 500 ఉంటే ఇక్కడ 430 దాకా వచ్చే అవకాశం ఉంది. మరి ఎస్టీ స్టూడెంట్కి మరి 390కి కట్ అయ్యే అవకాశం ఉంది. మొత్తం మీద సీట్స్ అందరికీ వస్తాయమ్మ. ఇక్కడ మొత్తం సీట్స్ చూసినట్టయితే మన సంఖ్య కూడా ఏంటంటే మరి సీట్స్ చూసినట్టయితే ఇక్కడ కూడా కొద్దిగా సీట్స్ పెరిగే అవకాశం ఉందో లేదో మరి ఇంకా ఏపీ గవర్నమెంట్ నుంచి ఏమి మరి మీకు పెరుగుతున్నాయా లేదా, 6,500 మరి నుంచి 10 పెరుగుతున్నాయా లేదా అనేది ఒక మరి అంచనా అయితే రాలేదు ఇంతవరకు. మరి ఇక్కడ 8,600 ఉంటే ఈసారి కట్ ఆఫ్స్ అయితే మరి మార్క్స్ కట్ ఆఫ్స్ అయితే బాగా తగ్గినాయి కాబట్టి పెద్ద ర్యాంకులు అదే ర్యాంకులు ఇప్పుడు ఆల్ ఓవర్ ఇండియాలో 1,20,000 ఉన్నాయమ్మ సీట్స్. ఈ 1,20,000లోనే కట్ ఆఫ్ పెరిగినా తగ్గినా మార్క్స్ పెరిగినా తగ్గినా ఈ 1,20,000లోనే అడ్జస్ట్ అవుతాయి. అంతేగాని ఇక్కడ మాత్రము సీట్స్ పెరిగే పరిస్థితి లేదు. అంటే పేపర్ టఫ్గా ఉండటం వల్ల ఏంటంటే తక్కువ మార్కులు వస్తుంది మీకు సీటు వస్తుంది, పేపర్ ఈజీగా వస్తే ఎక్కువ మార్క్స్ వస్తుంది. ఇక్కడ స్టూడెంట్కి వచ్చిన పెద్ద లాభ నష్టాలు అయితే ఏమీ లేవని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు పేపర్ కష్టంగా వచ్చింది, 686 all India rank, last year 715, రెండు ఒకటే, 686, 715 రెండు ఒకటే, యావరేజ్ని చూస్తే రెండు ఒకటే అవుతుంది. కాకపోతే ఏంటంటే మనకి మనుషులకి మనము ఒక మానవ మరి హ్యూమన్ బీయింగ్స్ కాబట్టి కొంచెం తగ్గింది అని ఒక సాటిస్ఫాక్షన్ అంతే విధంగా ఉంటుంది. ఈ 1,20,000లోనే మనము సెట్ అవుతుంది. సపోజ్ ఎంతమందికి పెరిగినా తగ్గినా కానీ 1,20,000 సీట్లే మరి ఆల్ ఓవర్ ఇండియా ఉన్నాయి కాబట్టి ఆల్ the best. మన ఛానల్ని కొత్తగా neet స్టూడెంట్స్ ఎవరైతే మరి చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి కట్ ఆఫ్స్ అన్నీ నేను ఇవ్వటం అయితే జరుగుతుంది. All the best student. Thank you. Bye.